Hello hi friends, welcome back to our channel Guntur Mirchi Yard. ఈరోజు మార్కెట్ విశేషాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ అయితే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వారైతే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ ఇంతకుముందు చూస్తున్న చూసిన వారైనా సరే, కొత్తగా చూస్తున్న వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు అయితే చూసినట్లయితే మీకు రేట్లు ఏ విధంగా ఉన్నాయి అనేది ఏంటి అయితే అర్థమవుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరైతే వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఇక వీడియో ఇక ధరలు అయితే ఇక తెలుసుకుందాం. ఈరోజు కొత్త మిర్చి ధరలు వచ్చేసి ఇక డీడీ చూసుకున్నట్లయితే పదివేల నుంచే పాల అయితే జరుగుతుందండి. పాల వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ డీలక్స్ క్వాలిటీ అని పన్నెండు పాల క్వాలిటీ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, అలాగే పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. పద్ పదిహేను వేల ఐదు వందలు కూడా జరిగింది మార్కెట్ వచ్చేసి. అలాగే తేజ డీలక్స్ క్వాలిటీ అండి పదిహేను వేల ఎనిమిది వందల నుంచి పదహారు వేలు, పదహారు వేల రెండు వందలు అయితే జరిగింది. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అయితే జరిగిందండి. ఇక సీడ్ మీడియం క్వాలిటీ వచ్చేసి అండి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు అయితే కొంచెం మీడియం రే మీడియం రకాలు అయితే జరిగినాయి. సీడ్ ఫటికి తాలు వచ్చేసండి ఐదు వేల నుంచి కొత్త మచ్చలు అలాగే కొద్దిగా చల్లదనాలు అయితే ఉన్నాయి. ఐదు వేల నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు అయితే జరిగింది. తేజ ఫటికి వచ్చేసండి ఆరు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఇది కొత్త రకాల మిర్చి ధరలు అయితే. అలాగే ఈరోజు అలాగే ఏసీ ధరలు అయితే చూసుకుందాం. తేజ వచ్చేసండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి కొంచెం డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, సూపీరియర్గా ఉంటే మాత్రం పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక కొన్ని డీలక్స్ రకాలు అయితే పదహారు వేల రెండు వందలు, పదహారు వేల మూడు వందలు, పదహారు వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఏసీ డీడీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. ఇక డీలక్స్కు కొంచెం డీలక్స్ సుపీరియర్గా ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ అనేది double five three one quality తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. తొమ్మిది వేల నుంచి పదివేలు, ఇక పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల వరకు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. A C three four one quality అండి పదివేల నుంచి మార్కెట్ జరిగింది. పద పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, కొన్ని డీలక్స్ రకాలు అయితే పదమూడు వేలు అయితే జరిగిందండి. పద్నాలుగు వేలు కూడా జరిగింది కొన్ని. ఇక డీలక్స్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. ఏసీ కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేల వరకు, పది పదకొండు వేలు అయితే డీలక్స్ అయితే జరిగిందండి. జనరల్ మార్కెట్ వచ్చేసి నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బేస్లో వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు. ఇక డీలక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అయితే జరిగిందండి. ఇక ఏసీ షార్క్లో స్పార్క్లో చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. అలాగే ఇక ఏసీ క్లాసిక్ రకం వచ్చేసండి తొమ్మిది వేల నుంచి పదివేలు, పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ ఆర్మూర్ క్వాలిటీ అండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే చూశానండి. అలాగే three three double five Byadgi quality అండి తొమ్మిది వేల నుంచి పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేలు ఐదు వందలు, పన్నెండు వేలు. Three thirty four super ten అండి. Three thirty four super ten వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీలు అయితే కనబడలేదండి. Two zero four three quality చూసుకున్నట్లయితే ఇటు తొమ్మిది వేల నుంచి పదివేలు, ఇక మీడియం మీడియం వచ్చేసి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇంకా సీడిఎం సీడ్ బిఎఫ్ అయితే సీడ్ బిఎఫ్ రకాలు చూసుకున్నట్లయితే పోయిన సంవత్సరం అంటే ఏసీలో పోయిన సంవత్సరం ఆగినాయండి. ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సీడ్ ఫటికే వచ్చేసి తాళండి. తెలప రకాలు అయితే నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. మీడియం కొంచెం రంగులు కలగలిపి ఉంటే మాత్రం ఐదు వేలు, రంగులు బాగుంటే మాత్రం ఐదు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ తేజ తాళండి ఫటికే వచ్చేసి ఆరు వేల ఐదు వందల నుంచి తెలపరలో, ఇక బెస్ట్లో వచ్చేసి కొంచెం ఏడు వేలు, కొంచెం రంగులు కలర్లు ఉంటే మాత్రం ఏడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ విశేషాలు. ఇక ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఉంటుంది. Okay friends, bye.